నమస్కారం అండి.
నమస్కారం. ఎవరమ్మా నువ్వు?
అందమైన ఆడపిల్లను కదండి.
అది సరే, ఎవరు కావాలి?
చెప్తానండి, లోపలికి రావచ్చా?
రామ్మా.
చిన్న డౌట్ అండి. జనరల్ గా ఇంటికి రాబోయే కోడలు ఫస్ట్ కుడికాలు పెట్టి లోపలికి రావడం ట్రెడిషన్ కదండి. అన్నం తినేది ఈ చేత్తో, మరి కుడికాలు
ఇది.
మీరు నాకు బాగా నచ్చారండి.
Thanks అమ్మా, లోపలికి రా.
ఇల్లు చాలా బాగుంది, గుడ్ టేస్ట్.
ఇంతకీ ఎవరమ్మా నువ్వు?
ఇంకా తెలియలా?
తెలిస్తే ఎందుకు అడుగుతాం?
మీ ఇంటికి కాబోయే కోడల్ని కోడల్ని కోడల్ని.
ఏంటమ్మా నువ్వు అనేది?
అవునండి, మీ అబ్బాయి మధు నేను ప్రేమించుకున్నాం.
ప్రేమించుకున్నారా? అసలు మా వాడికి ప్రేమంటేనే నమ్మకం లేదే.
అది కిచెన్ రూమా అండి?
అలాంటిదేనమ్మా.
చాలా బాగుంది.
మా తమ్ముడు మాతో ఒక్క మాట కూడా చెప్పలేదే.
సిగ్గు సిగ్గు కదండి.
అలాంటివేవి మా వాడికి ఉన్నట్టు నాకు అనిపించలేదే.
మీ కనిపించకపోవచ్చు, ఆ అమ్మాయి కనిపించొచ్చు కదా.
ఆ ఛాన్స్ ఉంది.
అసలు మా తమ్ముడు నువ్వు ఎప్పటి నుంచి ప్రేమించుకుంటున్నారు?
ఎప్పటి నుంచి? 1 2 3 4 700 ఏళ్ల నుంచి. 700 years.
ఏమండి?
మావయ్య గారు, మావయ్య గారు,
ఏంటండి? ఏమండి ఏమైందండి?
మావయ్య గారు, ఏమైందండి? ఏమైంది?
కొంచెం భారంగా ఉందమ్మా.
ప్రేమ ఈనాటిది కాదు కదండి, అలా అనిపించడం న్యాచురల్ అండి.
అవునమ్మా, చాలా న్యాచురల్. కొంచెం స్టోరీ ముందు నడిపించమ్మా.
అలా పైకెళ్తూ మాట్లాడుకుందామా? రండి.
లేపు.
అలా 700 ఏళ్ల నుంచి, అంటే 7 జన్మల నుంచి ప్రేమించుకుంటున్నాం. పోయిన జన్మ అయిపోయాక ఇద్దరు ఈ జన్మలో ఎక్కడ పుట్టాలా, ఎవరికి పుట్టాలా అని తిరుగుతుంటే అందమైన మీ జంట కనిపించింది. మధు మీ కడుపున పుడతానన్నాడు, ఓకే అన్నాను.
అంటే అప్పుడే ముంచావన్నమాట నా కొంప.
మరి మీ సంగతి?
మా నాన్న అమ్మ అప్పటికి ప్రేమించుకుంటూనే ఉన్నారు. లేట్ మ్యారేజ్, అందుకే నేను కొంచెం లేటుగా పుట్టాను.
తర్వాత కంటిన్యూ కంటిన్యూ.
న్యాచురల్ గా పెరిగి పెద్దవాళ్ళయ్యా. ఇద్దరు ఒకరి కోసం ఒకరు వెతుక్కుంటున్నాం. ఒకరోజు 3 గంటలకు నేను కోటి విమెన్స్ కాలేజ్ నుంచి బయటకు వచ్చాను. బయట కార్ దగ్గర స్టైల్ గా నిలబడి ఉన్నాడు మధు. అంతే, ఒకరినొకరు చూసుకున్నాం, ప్రేమించుకున్నాం. అప్పటి నుంచి ప్రతిరోజు సాయంత్రం 3 గంటలకు తన కాలేజీకి వస్తాడండి. 3 to 6 ఇద్దరం ప్రేమించుకుంటాం.
డైలీనా?
డైలీ అండి.
నిజమా?
నిజమండి, నా మీద ఒట్టు.
ఇన్నాళ్ళు ప్రేమ లేదు పెళ్లి వద్దంటే తిక్కనుకున్నాం, ఇదన్నమాట సంగతి.
పోన్లేండి, ఇప్పటికైనా దారిలో పడ్డాడు, సంతోషించండి.
అలాగే.
ఏవండి, ఇది మీ బెడ్రూమ్ అండి?
కాదమ్మా, మధు బెడ్రూమ్.
అంటే మాదే అన్నమాట. నాకు చాలా సిగ్గేస్తుందండి.
బెడ్రూమ్ విషయంలో ఆ మాత్రం సిగ్గుండాలేమ్మా. ఏమాయ్,
ఏదైతేనే నా కాబోయే కోళ్ళు లక్షణంగా మహాలక్ష్మిలా ఉంది.
మధు ఫారెన్ నుంచి ఇంకా రాలేదా ఆంటీ?
ఇవాళే వస్తాడమ్మా. అవును, మధు ఫారెన్ వెడుతూ నీకు చెప్పాడా?
ఇంత విని ఇలా చీప్ క్వశ్చన్స్ వేస్తారండి మావయ్య. ఇద్దరం కలిసే వెళ్ళాం. కాలేజ్ ఓపెన్ చేశారని నేను ముందే వచ్చేసాను.
ఓహో,
వస్తానండి.
ఒక్క నిమిషం ఉండమ్మా, కుంకుమ పట్రా,
పట్రా. అవునమ్మా, ఇంతకు నువ్వు ఎవరమ్మా ఇవి?
మ్యూజిక్ వరల్డ్ రాజుగారు తెలుసా?
పేరు విన్నాను, మనిషి మాత్రం తెలియదు.
ఇదిగోమ్మా.
వాళ్ళ అమ్మాయినండి, పేరు కళ్యాణి.
ఆహా,
బొట్టు పెట్టించుకోమ్మా.
వస్తానండి.
మంచిది.
వస్తానండి. వస్తానండి.
అప్పుడప్పుడు వస్తూ ఉండమ్మా.
పెళ్లి చేస్తే పర్మనెంట్ గా వచ్చేస్తాను కదండి.
చాలా కలుపుగోలు పిల్ల.
డ్రైవర్, లగేజ్ లోపల పెట్టేయ్.
Hi, hey, how are you?
Fine. అవును, ఇక్కడేంటి నువ్వు?
మిస్టర్ Casanova, మీ ఇంట్లో మీ మీద ఒక చిన్న మిసైల్ వేశాను. మీ పని డన్.
అమ్మో, ఏయ్, అర్థమైంది. నా ఫారెన్ ప్రోగ్రాంలన్నీ ఇంట్లో డీటెయిల్ గా చెప్పు ఉంటుంది. బాబోయ్, ఇప్పుడు నేను ఇంట్లో అడుగు పెడితే బతుకు బాగ్దాదే. కొంచెం గ్యాప్ ఇచ్చొద్దాం.
హాయ్,
అయ్యుండదు.
హలో.
ఏయ్ ఏయ్, నిన్ను, హే, నీకెందుకు నా మీద ఇంత కక్ష? అసలు నేనేం చేసిన ఇంట్లో చెప్పడానికి నువ్వే వత్వే. నిన్ను అసలు చంపేస్తా. ఆల్ రైట్, ఈ అడ్డమైన తిరుగుళ్ళు ఏంట్రా అని తిడతారు. తిరిగినప్పుడు పడాలి కదా, తప్పదు మరి. అరే మధు, పద్దా.
ఆగా, ఏంటి పిల్లిలాగా అడుగులు అడుగేసుకుంటూ వస్తున్నావు?
పిల్లి ఇలా నడుస్తుందని నీకెలా తెలుసబ్బా?
దొంగతనంగా పాలు తాగడానికి వెళ్ళేటప్పుడు నీలాగే నడుస్తుంది.
సెటైరా?
ఏంటి ప్రేమ దోమ లేవా?
అబ్బే, దోమ ఉంది, ప్రేమ లేదు.
ఓహో, ఫారెన్ లో నువ్వు చేసిందేంటి బావా?
బావా, మనిషి అన్నాక ప్రతి ఒక్కరు గేమ్స్ ఆడుతుంటారు. Basketball, volleyball, football, cricket, tennis, sports. Sports బావా, చాలా స్పోర్టివ్ గా తీసుకోవాలి.
స్పోర్టివ్ గా తీసుకోవాలంటే మాతో ఎందుకు చెప్పలేదు?
ఇది మీతో చెప్పుకునే విషయమా? పైగా కన్న తల్లితో.
పోనీ నాతో చెప్పొచ్చు కదరా తమ్ముడు.
అది ఇంకా అసహ్యంగా ఉంటుంది సిస్టర్.
మీ సంగతి విని నేను, మీ నాన్న, మీ అక్క, మీ బావ ఎంత సంతోషించామో తెలుసా?
సంతోషించారా? చచ్చే, మగవాళ్ళు సంతోషిస్తే పర్వాలేదు కానీ పవిత్రమైన భారతదేశంలో పుట్టి ఆడవాళ్ళైన మీరు సంతోషించారా?
అవును, ఎంతో సంతోషించాం.
అయ్యో అమ్మా అక్క, మీరు నన్ను అసహించుకుంటారనుకుంటే నేను మిమ్మల్ని అసహించుకునేలా తయారయ్యారేంటి? అసలు మీది లేడీస్ టికెటేనా?
మే లేడీస్ టికెట్ కాబట్టే నువ్వు చేసిన పనికి చాలా సంతోషించాం.
నేను చేసిన పనికి మీరు సంతోషించారని నలుగురికి తెలిస్తే పబ్లిక్ లో షేమ్ అయిపోతామే.
పబ్లిక్ లో గర్వంగా చెప్పుకునే విషయం, షేమ్ ఎందుకురా?
ఏ విషయం?
నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించిన విషయం.
No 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 no.
అంత ఎమోషన్ వద్దురా. ఇందాక ఆ అమ్మాయి వచ్చి 700 ఏళ్ల నాటి మీ ప్రేమ కథంతా చెప్పింది.
You mean 700 years dad?
Yes.
నమ్మేశారా?
నమ్మేశాను.
అంకె విని కూడా నమ్మేశారా?
ప్రతి జంటది 7 జన్మల అనుబంధం అని మన సంప్రదాయం చెప్పిందిరా, అందుకని నమ్మేశాను.
అబద్ధం, అమ్మాయి మీతో పచ్చి అబద్ధం ఆడింది డాడ్.
ఇంకా ఎందుకు బుకాయిస్తావు? కోటి ఉమెన్స్ కాలేజ్ దగ్గర 3 గంటలకు వెయిట్ చేయడం అబద్ధమా? 3 to 6 ప్రేమించుకుంటే అబద్ధమా? ఏదిరా అబద్ధం?
డాడ్ అలా చెప్పిందా?
ఏంట్రా నువ్వు ఇంకోలా చెప్పు.
ఎలా చెప్పినా నీ ప్రేమ కదా మాకు సరదాగానే ఉంటుంది.
Thanks Kalyani. నువ్వు ఆ విషయం చెప్పావనుకుంటే ఈ విషయం చెప్పావా?
ఏ విషయం?
అమ్మో, basketball, volleyball, football, throw ball, hand ball, baseball, all.
ఏమిట్రా తిక్క తిక్కగా నడుస్తున్నావు?
నా పరిస్థితి అంతే కళ్యాణి. చెప్తా
ఏమిటండి విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు?
ఇన్నాళ్ళు ప్రేమ లేదు ప్రేమ లేదని ఇంట్లో బలాలన్నీ ఎరగొట్టాడు కదే, అలాంటిది ప్రేమలో పడేసరికి ఎలా చెప్పాలో తెలియక గిలగలాడిపోతున్నాడు. అది ఎఫెక్ట్. నీకు అర్థమైంది అనుకుంటాను.
బాగా.
టైం 3 అయింది. కళ్యాణి చెప్పింది కరెక్టే.
ఈరోజు కాలేజ్కి రావడం వేస్టే. ఎందుకే?
హాయ్ కళ్యాణి.
హాయ్ కాసినోవా, నువ్వేంటి ఇక్కడ?
మనం అలా సరదాగా షికారుకి వెళ్దామా?
ఓకే వెళ్దాం.
Thanks.
సఖి నువ్వు వెనకాల రావే. బాయ్.
అలాగే.
Get in.
వాళ్ళిద్దరిని అలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
నాకు మాత్రం అస్సలు సంతోషంగా లేదు, కడుపు రగిలిపోతోంది.
నువ్వెవడో మధ్యలో?
నేనెవన్నా నాకు తెలుసు, అతను తెలుసు, మధ్యలో మీకు తెలియాల్సిన అవసరం లేదు.
వీడెవడో లూజు.
అవును.
పదండి.
ఏయ్, ఏంటి నీ ఉద్దేశం?
ఏ విషయంలో?
ఏయ్, ఏం తెలియనట్టు అలా ఇన్నోసెంట్ గా ఫేస్ పెట్టావు అనుకో, లాగి రెండు పీకుతా.
ఆ తర్వాత పాట పాడుకుందామా?
నార్మల్, మా ఇంటికి వెళ్ళి ప్రేమించుకుంటున్నావు అని చెప్పావా?
చెప్పాను.
ఎందుకు అలా చెప్పావు?
ప్రేమించుకున్నావు అందుకే చెప్పాను.
ఏంటి అల్లరి చేద్దాం అనుకుంటున్నావా?
నో నో నో, నిన్ను తండ్రిని చేద్దాం అనుకుంటున్నాను.
ఏయ్, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావా?
లవర్స్ ఎలాగైనా మాట్లాడుకోవచ్చు.
ఏంటి లవర్స్? నేను ఎవరిని ప్రేమించలేదు, ఎప్పటికీ ప్రేమించను కూడా. అసలు నాకు లవ్ అంటే నేను నమ్మకం లేదు.
నాకుంది.
ఉంటే ఉండ చుట్టి తల్లో పెట్టుకోవా, ఎవరు కావాలి? ఏయ్, ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నాను. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో లాగి చంపేస్తా.
ఏంటి ఈ డెవలప్మెంట్ ఏంటి?
లవ్ చేస్తున్నానని చెప్పాను.
వాడు కాసినావా అని తెలిసి కూడా లవ్ చేస్తున్నావా? సరదాగా ఆట పట్టిస్తున్నావు కదా.
లేదే, నేను నిజంగా మధుని లవ్ చేస్తున్నాను.
చిచి, ఆ తిరుగుబోతుని లవ్ చేస్తున్నావా?
ఏ, ఎక్స్పీరియన్స్ ఉన్నవాడైతే బెటర్ కదా.
మరి ఫారెన్లో అతన్ని అంతా అసహించుకున్నావు?
అదేంటో నీ గమ్మత్తు, నాకు అర్థం కావడం లేదు.
అతను కూడా నేను లవ్ చేస్తున్నాడా?
ప్రేమంటే నాకు నమ్మకం లేదంటూ లెక్చర్ ఇచ్చాడు. నా ప్రేమలో ఎలా పడ్డాడో చూస్తా.
ఏంటోనే నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు.
అర్థమయ్యే టైం వస్తే అర్థం అవుతుంది. పద.
ఏంటండి ఇది? ఇలా నీళ్లు కొట్టడం ఏంటి?
నీళ్లు పోస్తేనే నీకెంత కోపం వచ్చిందే, మరి నిప్పులు పోస్తే నాకెంత కోపం వస్తుంది? ఏం తెలియనట్టు అమాయకంగా మాట్లాడుతున్నావా? నాకేం తెలియదు అనుకుంటున్నావా? నాకన్నీ తెలుసు. నేను ఎంతో దూరం ఆలోచించి నా గుండెల్లో దాచుకుని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నాను.
ఏంటి నన్నే?
ఆ నిన్నే. మరి అలాంటప్పుడు నువ్వు ఇలాంటి కుళ్ళాలోచనలు చేస్తారా?
ఆహా, నేనేం కుళ్ళు పని చేశానా?
ఏం చేసావో నీకు తెలుసు, నాకు తెలుసు. కావాలంటే 2 లక్షలు ఎక్కువ తీసుకో. అంతేగాని వెధ వేషాలు చిల్లర వేషాలు నా దగ్గర వేస్తే మాత్రం నేను సహించను.
ఓరే నాయనో, ఈ నిప్పేంటి, కుళ్ళేంటి, 2 లక్షలేంటి? మహాశయ, అసలు మీరేం మాట్లాడుతున్నారో, దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అస్సలు అర్థం కావట్లేదు.
ఆగు, టాయిలెట్కి వెళ్లే పని కొంచెం అర్జెంటు. అటు నుంచి డీటెయిల్ గా మాట్లాడతాను, రెడీగా ఉండు.
వెళ్ళండి వెళ్ళండి, జాగ్రత్త.
అలాగే.
ఏంట్రా మళ్ళీ ఏమైంది?
కాదు, ఎందుకు అరిచావు?
బాబు మిమ్మల్ని కాదు, మీరు వెళ్ళండి వెళ్ళండి.
అలాగే అలాగే అలాగే.
నా టైం అసలు బాగాలేదురా. ఆ దేవతో అలా అలా చేసింది. ఈ ముసలోడేమో తిక్క తిక్క వాగి నా ప్రాణాలు తీస్తున్నాడు. ఏంట్రా అంటే టాయిలెట్కి వెళ్ళొచ్చి డీటెయిల్ గా తీత తీస్తానన్నాడు. రే నా వల్ల కాదురా, నేను అర్జెంట్ గా గెస్ట్ హౌస్కి వెళ్తున్నాను. ప్లీజ్ నా అడ్రస్ ఎవరికి చెప్పకే, చెప్పకరా ప్లీజ్.
అలాగే వెళ్ళిపో.
అరే నా వల్ల కాదురా బావోయ్.
అరే మధు ఫోను వెళ్ళిపోయాడు. హలో, లేరు.
మధు ఉన్నారా?
మీరెవరు?
రాబోయే కాలంలో కాబోయే పెళ్ళాన్ని.
ఓకే ఓకే, అర్థమైపోయింది. ఆయన గెస్ట్ హౌస్కి వెళ్ళాడు, అక్కడికి వెళ్ళండి.
అడ్రస్ చెప్పండి.
8-2-1/L/A Banjara Hills.
Okay.
Madhu AD?
ఇక్కడే ఉంటే మీరు మర్డర్ చేస్తారని వెళ్ళిపోయాడు.
ఆ మాత్రం భయం ఉండాలే. నువ్వేంటి ఇక్కడ నిలబడ్డావు? వెళ్ళి పని చూసుకో.
వెళ్ళిపోనా?
గీత మాత్రం బొక్కుతావు, పని మాత్రం చేయవు. ఆహా, నా దగ్గర వేషాలు వేయకండి.
ఇదెందుకే?
దీంతో మధు తల మీద కొడతా.
అయ్యయ్యో, తల పగిలిపోతుంది.
అవును కదా, ఇప్పుడు మెత్తగా తగులుతుంది.
అసలు కొట్టడం ఎందుకే?
స్పృహ తప్పించడం కోసం.
స్పృహ తప్పించడం ఎందుకు?
ప్రేమలో దింపడం కోసం.
స్పృహ తప్పితే ప్రేమలో ఎలా పడతాడు?
చూస్తావు కదా, రావే. పడ్డాడు.
డాక్టర్ గారు ఏమన్నారమ్మా?
భయం లేదని చెప్పారు అంకుల్. కాకపోతే అమ్నేషియా రావచ్చని చెప్పారు.
అమ్నీషియా అంటే?
తన లైఫ్ లో పరిచయం ఉన్న వాళ్ళని గాని జరిగిన కొన్ని సంఘటనలు గాని మర్చిపోవచ్చన్నారు.
ఓహో అలాగా.
నాకేమైంది?
ఇదిగో మొత్తం మర్చిపోయాడు. నీ తలకి దెబ్బ తగిలిందిరా.
నా తలకలా దెబ్బ తగిలిందే?
దెబ్బ ఎలా తగిలిందో కూడా మర్చిపోయాడండి.
ఎలా తగిలిందో గుర్తు చేయమ్మా.
నువ్వేంటి ఇక్కడ ఉన్నా?
Thank God, నన్ను మర్చిపోలేదు, గుర్తుపట్టారు.
సరే, దెబ్బ ఎలా తగిలిందో వాడికి చెప్పమ్మా.
వచ్చిందే?
మనిద్దరం జాలీగా ఎగ్జిబిషన్ కి వెళ్ళాం కదా.
జాలీగానా?
లవర్స్ జాలీగానే వెళ్తారు కదా.
లవర్స్ ఏంటి?
అయ్యయ్యో, మేమిద్దరం లవర్స్ అన్న విషయం మర్చిపోయారండి.
అమ్నీషియా కదమ్మా, మొత్తం చెప్పు గుర్తొస్తుంది.
స్టాప్ it, మేము అసలు లవర్సే కాదు.
ప్రస్తుతానికి కాదనుకుందాం.
ప్రస్తుతానికేంటి, ఎప్పటికీ కాదు.
నువ్వు చెప్పమ్మా.
మనిద్దరం జైంట్ వీల్ ఎక్కాం.
జైంట్ వీల్ మనం?
అబద్ధం.
అబద్ధం కాదురా, నీకు గుర్తు రావడం లేదు.
అబద్ధం డాడీ.
సరే అబద్ధమే అయితే ఈ దెబ్బ ఎలా తగిలిందో చెప్పు.
నాకు గుర్తు రావట్లేదు మా అమ్మ.
పోనీలేమ్మా.
అలాగే మన విషయం కూడా మర్చిపోయాం. జైంట్ వీల్ ఎక్కామా? గుండ్రంగా తిరుగుతుంది.
ఆ గుండ్రంగా తిరుగుతుంది. తర్వాత
అప్పుడు నువ్వు నన్ను ముద్దడిగావు.
ముద్ద
పబ్లిక్ ప్లేస్ లో.
అయ్యో, నేను ఇవ్వనన్నాను.
బంగారం.
నువ్వే ముద్దిస్తానని ముందుకొచ్చావు.
నేనా?
ముద్దిచ్చాడా?
కాదు, ముందుకు జారి కింద పడ్డాడు.
నాకేం గుర్తు రావట్లేదు మా అమ్మ.
ప్రేమించావు కదా నాన్న.
నో నో నో, అసలు మిత్రం ప్రేమించుకోలేదు, అంతా అబద్ధం మమ్మా.
అరే ఒట్టేసి చెప్తున్నా, కావాలంటే గుళ్ళో దేవుడి ముందు తెలుసుకుందాం మన ప్రేమ విషయం.
ఇది కరెక్ట్ అమ్మా, అక్కడైనా వీడి గుర్తొస్తుందేమో చూద్దాం.
పదండి తెలుసుకుందాం.